రవిబాబు డైరెక్షన్ అంటే అల్లరి నరేష్ తోటి అల్లరి అనే సినిమా, భూమికతోటి అనసూయ వంటి సినిమాలు తీసిన రవిబాబు చాలా రోజుల తర్వాత ఏనుగు తొండం ఘటికాచలం అనే మూవీని తీసి etvwin యాప్లో రిలీజ్ చేయడం జరిగింది. మొన్ననే రీసెంట్గా రిలీజ్ అయిన సినిమా అది. ఇంతకుముందు చూసిన, చాలా అంటే చాలా బాగుంది. కమ్ బ్యాక్ ఇచ్చాడని చెప్పచ్చు రవిబాబు తన డైరెక్షన్ తోటి. అప్పట్లో చాలా నవ్వించేటోడు, అదేవిధంగా చాలా సీరియస్ సినిమాలు కూడా తీసిండు. ఇటు కామెడీ ఎంత తీసేటోడో అట్లా థ్రిల్లింగ్ సినిమాలు కూడా చాలా బాగా తీసేటోడు. అదేవిధంగా ఇది ఏనుగు తొండం ఘటికాచలం comedy cinema, full full length comedy cinema అన్నట్టు. అంటే స్టోరీ పరంగా ఏంటంటే మన సీనియర్ నరేష్ ఉన్నారు కదా, సీనియర్ యాక్టర్ నరేష్, అతను ఇద్దరు కొడుకులు ఉంటారు, వాళ్ళ భార్య చనిపోతుంది. మళ్ళీ అనుకోకుండా రెండో పెళ్లి చేసుకుంటాడు. చేసుకున్న తర్వాత ఏమైందన్నది మిగతా స్టోరీ. కథ పరంగా చాలా ట్విస్టులతో, అంటే కామెడీ ట్విస్టులతోటి నింపేసిండు సినిమా అంతా. చూస్తున్నంత సేపు ఒక రెండు గంటల సేపు హాయిగా మనం నవ్వుకుంటాము. అంటే కొన్ని చోట్ల మనకు బూతులాగా అనిపించిన, కొన్ని చోట్ల బూతు లేకపోయినా కామెడీ అన్నది అద్భుతంగా ఉన్నది. ఆ చూస్తున్నంత సేపు టైం పాస్ అవుతుంది మనకి, నవ్వుకుంటాము. మరి ఇంకా చాలా మంది యాక్టర్స్ కూడా ఉన్నారు. మన అమృతం సిఎల్ సార్వా అనుకుంటా చేసే కామెడీ ఉండదు, అంజీ అమృతం కాకుండా ఇంకో పర్సన్ అతను కావచ్చు. ఇంకా చాలా మంది ఉన్నారు యాక్టర్స్ కూడా, వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. మనల్ని చాలాసేపు నవ్వించాలని అందరూ చాలా ప్రయత్నం కూడా చేశారు. మీరు కూడా ఖచ్చితంగా ఒకవేళ కామెడీ సినిమా చూడాలనుకుంటే మాత్రం etvwin యాప్లా ఏనుగు తొండం ఘటికాచలం అనే సినిమా ఉన్నది, మీరు చూడండి, ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. Thank you.